యోగు గ్రంథము నలభై రెండవ అధ్యాయము అప్పుడు యోగు యహోవాతో ఈలాగు ప్రత్యుత్తరమిచ్చను నీవు సమస్త క్రియలను చేయగలవనీయు నీవు ఉద్దేశించినది ఏదియూ నిష్ఫలము కానేరదనియూ నేనిప్పుడు తెలుసుకొంటిని లేని మాటల చేత ఆలోచనను నిరకము చేయు వీడెవడు అలాగున వివేచన లేనివాడనైన నేను ఏమయూ నెరుగక నా బుద్ధికి మించిన సంగతులను గూర్చి మాటలాడితిని నేను మాట్లాడగోర్చున్నాను దయచేసి నా మాట ఆలకింపుము ఒక సంగతి నిన్ను అడిగెదను దానిని నాకు తెలియజేపుము వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను వింటిని అయితే ఇప్పుడు నేను కన్నులారా నిన్ను చూచుచున్నాను కావున నన్ను నేను అసహించుకుని ధూళిలోను బూడిదలోనూ పడి పశ్చాత్తాపడుచున్నాను యహోబా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత ఆయన తేమానీయుడైన ఎలీ ఫజస్తో ఇలాగూ సెలవిచ్చెను నా సేవకుడైన యోగు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు గనుక నా కోపము మీదను నీ ఇద్దరి స్నేహితుల మీదను మండుచున్నది కాబట్టి ఏడు ఎడ్లను ఏడు పొట్టేళ్లను మీరు తీసుకుని నా సేవకుడైన యోగు నందుకు పోయి మీ నిమిత్తము దహనబలి అర్పింపవలను అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును మీ అవివేకమును బట్టి మిమ్మల్ని శిక్షింపక ఇండునట్లు నేను అతనిని మాత్రము అంగీకరించదను ఎలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు తేమానీయుడైన ఎలీఫజును షూహీయుడైన బిల్దజును నైమాతీయుడైన జోఫరును పోయి ఎహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేయగా వారి పక్షమున యోబును అంగీకరించెను మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యహోవా అతని క్షేమస్థితిని మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యహోవా అతనికి దయచేసను అప్పుడు అతని సహోదరులందరును అతని అక్క చెల్లిండర్ అంతకుముందు అతనికి పరిచయలైన వారును వచ్చి అతనితో కూడా అతని ఇంట అన్నపానములు పుచ్చుకొని యహోవా అతని మీదకి రపించిన సమస్త బాధను గూర్చి ఎంతలేసి దుఃఖములు పొందితివని అతని కొరకు దుఃఖించు అతని నోదార్చిరి ఇదియుక ఒక్కొక్కడు ఒక వరహాను ఒక్కొక్కడు బంగారు ఉంగరమును అతనికి తెచ్చి ఇచ్చెను యహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరింత అధికముగా ఆశీర్వదించెను అతనికి పద్నాలుగు వేల గొర్రెలను ఆరు వేల ఒంటెలను వెయ్యి జతల ఇడ్లను వెయ్యి ఆడుగాడిదలను కలిగను మరియు అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి అతడు పెద్దదానికి ఎమీమా అనియు రెండవదానికి కెజియా అనియు మూడవదానికి కెరెంహప్పుకు అనియు పేళ్లు పెట్టెను ఆ దేశమన్నంతటిను యోబు కుమార్తెలంత సౌందర్యవంతులు కనబడలేదు వారి తండ్రి వారి సహోదరులతో పాటు వారికి స్వాస్థ్యములనిచ్చెను అటు తరువాత యోబు నూట నలవది సంవత్సరములు బ్రతికి తన కుమారులను కుమారుల కుమారులను నాలుగు తరముల వరకు చూచెను విమ్మట యోబు కాలము నిండిన వృద్ధుడై మృతి